హలో అండి, welcome back to our channel Jyothi's collections. నేను మీ జ్యోతి. సో ఈ వీడియోలో వచ్చేసాను లాంగ్ బ్లాక్ బీడ్స్ అండి. 3 లైన్స్తో ఉండేటువంటి లాంగ్ బ్లాక్ బీడ్స్ మీకు 26 ఇంచెస్ పైనే వస్తాయి ఇవి. సో మీరు చూసుకోవచ్చు, లాంగ్ అండి, మధ్యలో గోల్డ్ బాల్స్, ఒక్కొక్క దానికి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయండి. మీరు ఇది చూసుకోవచ్చు. దీనికి వచ్చి ఒక డిఫరెంట్ ప్యాటర్న్లో రౌండ్ కలర్ బాల్స్ వచ్చాయి, రౌండ్ బాల్స్ వచ్చాయి. అండ్ దీంట్లో కొంచెం ఎగ్ షేప్లో ఉండేటువంటి, ఓవల్ షేప్లో ఉండేటువంటి వచ్చాయి. అండ్ దీంట్లో అలాగా, అండ్ దీంట్లో కూడా రౌండ్
ఈరోజు వస్తాను.
వచ్చాయి. ఇదిగోండి, రౌండ్ బాల్స్ అయితే వచ్చాయి, చూసుకోవచ్చు. అండ్ లాకెట్స్ కూడా ఒకసారి చూసుకోండి, మనకి చాలా గ్రాండ్ లుకింగ్ అయితే వస్తాయి. With god motif, without god motif రెండు ఉన్నాయండి. గాడ్ మోటివ్లో కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్లో వచ్చాయి. ఇది వచ్చి అష్టలక్ష్మి లాకెట్ అనమాట, అష్టలక్ష్మి లాకెట్. ఇది వచ్చి నార్మల్గా లక్ష్మీదేవి లాకెట్ అనమాట. చూడండి, లక్ష్మీదేవి లాకెట్ ఇది కూడా అంతే మనకి. కాకపోతే దీంట్లో స్టోన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా కలర్స్ వస్తాయి అన్నమాట. ఇది వచ్చి వితౌట్ గాడ్ మోటివ్లో వస్తుందండి. Without god motif, without animal మోటివ్లో వస్తుంది. సో మీకు ఎవరికైనా కావాలంటే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి, మార్క్ చేయండి మీకు ఏది కావాలో అనేది. ఓకే, అండ్ వీటి ప్రైస్ వచ్చేసి 799 రూపీస్ అండి, 799 రూపీస్. సో ఎవరికైనా కావాలంటే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి అయితే పంపించేయండి. ఓకే, మీకు ఏది కావాలి అనేది క్లియర్గా మార్క్ చేసి పంపించండి. ఓకేనా? Thank you for watching. Bye.